సమావేశాలు జరుగుతూ ఉన్నాయి. నేను అసలు సమావేశం నా క్వశ్చన్స్ త్రీ not ఫోర్వి షార్ట్ నోటీస్ క్వశ్చన్స్, తర్వాత నాకు బడ్జెట్ డిమాండ్స్ ఇవన్నీ ఉన్నాయి. పాప ఆయన రోజు వస్తున్నాడు నా దగ్గరికి, అన్న సార్ సీఎం గారిని కలవాలంటాడు. నాకు టైం దొరకడం లే. కౌన్సిల్లో హైకోర్టు బెంచ్ది సబ్మిట్ చేస్తూ ఉన్నా. అసెంబ్లీ అయిపోయింది. అసెంబ్లీ అయిన తర్వాత ముఖ్యమంత్రి గారు డిస్కషన్ అయిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ డే కౌన్సిల్కి వచ్చి, ఇప్పుడు కౌన్సిల్ బయట ఎందుకంటే మెంబర్లు ఎమ్మెల్యేలు ఎమ్మెల్యే అసెంబ్లీలో పోతారు, కౌన్సిల్ మెంబర్ కౌన్సిల్ వెళ్తారు, వాళ్ళు రారు, ఎంట్రన్స్ ఉండదు. మంత్రులు ఎందుకంటే గవర్నమెంట్ కాబట్టి రెండు సభలకు పోతారు. నాకు ఒక పీన్ వచ్చి, సార్ బుడ్డా రాజశేఖర్ గారు చాలాసేపు నిలబడి మీకోసం వచ్చినారు, నేను ఇక్కడ బిజీగా ఉంటా కదా, ఇది అయిన తర్వాత కార్యక్రమం ఉంది. ఇక అసెంబ్లీ కౌన్సిల్ అయిపోయిన తర్వాత కూడా బయట నిలబడినాడు. ఇక రాజశేఖర రెడ్డి ఏమి ఇట్లా నిలబడినావు ఎందుకు?